Hello YT family, welcome back to my YouTube channel why not asma. ఏం చేస్తున్నారు? యాక్చువల్లీ మనం డైలీ ఏంటంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏం చేసాం, లేదంటే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు ఏం చేసాం అనేది వ్లాగ్ రొటీన్ అయితే షూట్ చేస్తాం కదా. కానీ నేను ఈరోజు ఎందుకు అంటే డిఫరెంట్గా షూట్ చేద్దాం అంటే ఎప్పటిలాగా ఎందుకు కొంచెం డిఫరెంట్గా మీకు కూడా చూడటానికి బాగుంటుంది కదా అని చెప్పి ఈరోజు నైట్ నుంచి
డిఫరెంట్ అంటే ఏం లేదు, కానీ ఈరోజు నైట్ నుంచి రేపు మార్నింగ్ మొత్తం అంటే ఆ డే మొత్తం ఏం చేసామనేది వ్లాగ్ లాగైతే షూట్ చేస్తున్నా. అంటే డైలీ రొటీన్ చాలాసార్లు షూట్ చేసి వ్లాగ్ అయితే అప్లోడ్ చేసా, కానీ నైట్ అసలు చాలా వరకు నేను వీడియో అప్లోడ్ చేయను. ఎందుకంటే ఇంకా నైట్ ఆ టైంలో చేసుకునే పనులు మొత్తం వీడియో తీయడం కుదరదు, ఇంకా మర్చిపోతాను ఆల్మోస్ట్. మా బాబు పనుకున్నారు అంటే ఇంకా నేను వీడియోస్ అవన్నీ షూట్ చేయడం అలా ఏం ఉండదు. ఎక్కువ పని కూడా పెట్టుకోను, ఇంక వారి దగ్గరికి వెళ్ళి పనుకొని ఏదైనా ఎడిటింగ్ అలాంటివి ఉంటే చూసుకుంటా. కానీ ఇంకా బయట పని అయితే చాలా వరకు నేను కంప్లీట్ అయితే చేసేస్తా. వారి పక్కనే ఉంటా వారు పనుకున్నాకైతే.
10 అవుతుంది అనుకోండి, 9:30 అవుతుంది. సో ఇప్పుడు మా బాబు అయితే పనుకున్నారు, వారు పనుకున్నారు కాబట్టి నా డే స్టార్ట్ అవుతుంది. అంటే చాలా వరకు వర్క్స్ అయితే కంప్లీట్ చేసుకుంటా, కానీ రిమైనింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే ఇలా మా బాబు పనుకున్నాకైతే స్టార్ట్ చేస్తాను అన్నమాట. పెద్దగా వర్క్ అయితే ఏం లేదు. యాక్చువల్లీ దోశ పిండి అయితే వేయాలి రేపటికి. అండ్ ఒక వీడియో అయితే షూట్ చేసుకుందాం యూట్యూబ్ గురించి అని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో అంతే, వర్క్ అయితే పెద్దగా వర్క్ అయితే లేదు. సో మీరైతే వీడియో అయితే చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్లో కంటెంట్ బాగానే ఉంది, వీడియోస్ చూడొచ్చు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వాచ్ చేసేయండి. ఇప్పుడైతే టైం 11 అవుతుంది. బట్ మన వంటింటి సామ్రాజ్యం కదా, వంటిల్లే మన ప్రపంచం, తప్పదు. ఏ టైం అయినా కానీ మనం మన పని చేయాల్సిందే. నాకు నిద్ర కూడా వస్తుంది, అదేంటో కానీ పనులన్నీ చేసేటప్పుడు నిద్ర అయితే వస్తుంది, కానీ తీరా పని అంతా కంప్లీట్ చేసుకొని వెళ్ళి బెడ్ మీద పనుకుంటే అస్సలు రాదు, మొత్తం నిద్రపోతుంది నాకు. మీకు కూడా అలాగే అవుతుందా? ఉండొచ్చులేండి నా అలాంటి వాళ్ళు. ఈ మధ్య అందరికీ అదే ప్రాబ్లం అనుకుంటా, చాలామందికి.
నిజమే కదా, చాలామందికి అదే ప్రాబ్లం ఈ మధ్య. తిరిగినంతసేపు నిద్ర వస్తుంది, తీరా పనుకుందాం అనుకుంటే కళ్ళు మూస్తే నిద్ర రాదు కదా. ఇప్పుడేం చేస్తున్నా అనుకుంటున్నారా? ఇదిగోండి దోశ పిండికి మిక్సీ పట్టాలి. సో మిక్సీ పట్టి ఇంకా పెట్టేసి ఇది పనుకోవడమే. సో అంతటితో కంప్లీట్ అవుతుంది. కిచెన్ మొత్తం ఆల్రెడీ క్లీన్ చేసేసాను కాబట్టి సో పిండి ఒక్కటి వేసేసి పనుకోవడమే. కిచెన్ క్లీన్గానే ఉందండి. చాలా వరకు ఆఫ్టర్నూనే నేను మొత్తం నీట్గా వాష్ చేశాను. సో పెద్ద పని అయితే లేదు.
దోశ పిండి అయితే మిక్సీ పట్టేస్తున్నా. మా మిక్సీ అనేది ఒక 2 టైమ్స్ అది ఆన్ చేస్తే చాలు, మంచిగా గ్రైండ్ అయిపోతుంది. నేను దోశ పిండి మిక్సీలోనే వేస్తా. ఇంకా ఇది కంప్లీట్ అయ్యాక అంత కిందకి అంటే చాలా దూరంగా పెట్టే సిలిండర్ అతి కష్టం మీద దాన్ని అయితే కంపల్సరీ ఆఫ్ చేసి ఇంకా స్విచ్చెస్ అన్నీ ఆఫ్ చేసేస్తాను. ఎంతైనా ఇండియన్ మామ్ కదా, ఒకటికి 2 సార్లు అయితే చెక్ చేసుకుంటా. ఇంకా తర్వాత రోజు మార్నింగ్ అన్నమాట ఇది. ఈ మధ్య మార్నింగ్ అయితే నేను టీ తాగట్లేదు, గ్రీన్ టీనే తాగుతున్నాను. మా హస్బెండ్ ఒకళ్ళకే కాబట్టి టీ అనేది కొద్దిగానే పెడుతున్నాను అన్నమాట. అసలు నేను టీ తాగడం మానేయడం అనేది చాలా గ్రేట్ అనుకోవచ్చు. రోజుకు ఒకసారి మాత్రమే టీ తాగుతున్నా, ఎందుకంటే టీకి చాలా ఎడిక్ట్ అయ్యాను. ఎడిక్షన్ అనేది ఎప్పటికీ మంచిది కాదు, అది టీ కానివ్వండి ఏదైనా కానీ. ఎడిక్షన్ అనే విషయం వచ్చింది కాబట్టి ఒక మంచి విషయం చెప్తాను మీకు. బ్యాక్గ్రౌండ్లో అయితే అదంతా వీడియో కనిపిస్తుంది, బట్ మీరైతే నేను చెప్పే వాయిస్ అయితే వినండి అండ్ ఎలా ఉందో చెప్పండి. చాలామంది రిలేషన్షిప్లో కూడా ఎడిక్ట్ అయిపోతారు. అదేనండి, ఏదైనా కానీ ఫ్రెండ్షిప్ కానీ లవ్ కానీ ఏదైనా కానీ అది మనము ఒక రిలేషన్షిప్ అనేది ఎడిక్ట్ అయ్యామనుకోండి, అది మనకి అసలు మంచిదే కాదు. మనకి ఎలా ఉండాలంటే అది రెస్పాన్సిబిలిటీగా ఉండాలి కానీ ఎడిక్షన్ లాగా ఉండకూడదు. ఇప్పుడు టీనేజర్స్ మెయిన్గా ఏంటంటే అదొక ఎడిక్షన్ లాగా ఉంది చాలామందికి. ఏ రిలేషన్ అయినా ఫ్రెండ్షిప్ అయినా తీసుకోండి, ఎక్కడి వరకు ఉండాలి ఎక్కడికి కట్ చేయాలనేది తెలియట్లేదు అన్నమాట. ఏదో ఇంకా ఎక్స్పీరియన్స్ వల్ల చెప్పడమే అనుకోండి, ఎందుకంటే ఆ స్టేజ్ నుంచే మనం వస్తాం కాబట్టి అప్పట్లో మనం ఎలా ఉన్నాం ఇప్పుడు ఎలా ఉన్నారనేది డిఫరెన్స్ అయితే తెలుస్తూనే ఉంది కదా. సో ఫ్రెండ్షిప్ అయినా లవ్ అయినా ఏదైనా కానీ ఫ్రెండ్షిప్ అనేది కేరింగ్ ఉండాలి, లవ్ అనేది రెస్పాన్సిబిలిటీగా ఉండాలి, అంతేగాని దేనికి ఎడిక్ట్ అవ్వకూడదు. సో అదన్నమాట సంగతి.
చిన్న విషయం మీకు చెప్పాలనిపించింది, చెప్పాను. ఇంక ఇక్కడైతే మా బాబుకు పాలైతే పోసిస్తున్నాను. యాక్చువల్లీ వాడికి సిప్పల్లోనే అలవాటు ఉంది, మాన్పించాలి. చాలా వరకు ట్రై చేస్తున్నా. అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు గ్లాస్లో తాగుతారు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఆ సిప్పర్ అడుగుతారు. ఇంకా సర్లే వాడికి కూడా ఇంకా చిన్నపిల్లోడే కదా అని చెప్పి, ఎంత అంటే పిల్లలు ఎంత పెద్దగైనా కన్నా వాళ్ళకి చిన్నగానే కనిపిస్తారు అన్నట్టు. సో వారు నాకు చిన్నపిల్లల్లాగే కనిపిస్తూ ఉంటారు. అయినా అది మరీ బ్యాడ్ హ్యాబిట్ కాదు కదా, అందుకనే మాన్పించలేదు. ఇక్కడైతే ఇంక మొత్తం క్లీన్ చేయటం స్టార్ట్ అయింది. మార్నింగ్ లేయగానే ఫస్ట్ అయితే ర్యాక్స్ అన్నీ క్లీన్ చేసేస్తాను. ఎందుకంటే అవి ఎక్కడికక్కడ మనం ఆర్గనైజ్ చేసుకుంటే మనకి ఇంకా మిగిలింది మొత్తం క్లీన్ చేసుకోవడం ఈజీగా ఉంటుందన్నమాట. ఇది మా బాబుది హుండీ, అదే వారైతే ముండి ముండి ఏదో అంటారు, వారు భలే వెరైటీగా అంటారు. ఆల్మోస్ట్ ఫిల్ అవుతుంది. ఇక్కడైతే ఇవి ఖర్బూజా ఉంటాయి కదా, వాటి విత్తనాలు అన్నమాట. వీటిని మంచిగా క్లీన్ చేసేసి ఇలా ఎండబెట్టేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు కొద్ది కొద్దిగా తింటే మంచిది. వీటిలో చాలా మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయని విన్నాను. మా చిన్నప్పటి నుంచి అలవాటే కాబట్టి నేను అవైతే ఈజీగా వాష్ చేసి పెట్టేస్తా. వాష్ చేయడానికి కూడా ఈజీ ప్రాసెస్ ఒకటి ఉంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు వీడియో తీసి అయితే పెడతాను. ఇక్కడైతే ఇంకా ఇది శుభ్ర మొన్న కొన్నాను కదా, ఇంకా అది బాక్స్లో అయితే రీఫిల్ చేసేసి మొత్తం ఇంకా ప్యాకెట్స్ అవన్నీ పడేయడం అన్నమాట. అన్నట్టు మీ అందరినీ ఒక విషయం అడగాలి. వీడియోస్ చూస్తున్నారు కదా, నా సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంచి వాళ్ళండి. ఎందుకంటే నెగిటివ్గా అయితే కామెంట్ చేయరు, వీడియో పెట్టినప్పుడు మంచిగానే రెస్పాండ్ అవుతారు. చాలామంది సబ్స్క్రైబర్స్ని చూసా కానీ ప్రతి దానికి అలా ఎందుకు చేశారు, ఇలా ఎందుకు చేశారు అని కామెంట్స్ పెడుతూనే ఉంటారు. పక్కన మా బాబు ఉన్నారండి, ఏదైనా డిస్టర్బెన్స్ వస్తే అడ్జస్ట్ చేసుకోండి. నేను వీడియో ఎడిట్ చేస్తుంటే వారు వచ్చి వీడియోని చూస్తూ కూర్చున్నారు ఎడిట్ చేసేది. ఇంకా మ్యాంగోస్ అయితే బాగానే ఉన్నాయి, మరీ అంటే సీజన్లో వచ్చే మ్యాంగోస్ లాగైతే లేవు, బాగున్నాయి. మా బాబు ఎలా అంటే సీజన్ స్టార్ట్ అవ్వకముందు వస్తాయి కదా ఆ మ్యాంగోస్ పిందెలను అయితే మంచిగానే తింటారు కాబట్టి, కానీ సీజన్ స్టార్ట్ అయ్యి మంచిగా మ్యాంగోస్ వచ్చినప్పుడు అయితే పెద్దగా తినరు, ఎందుకంటే వారికి చూసి చూసి పెద్దగా ఇంట్రెస్ట్ రాదేమో. ఇంకా మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి మా ఇద్దరి కోసం పాస్తా అయితే చేసుకున్నాను. కొద్దిగానే చేసుకున్నాను, ఎందుకంటే నేను కొద్ది కొద్దిగా తినడం అలవాటు చేసుకుంటున్నా. ఎంత నా బాడీకి కొద్ది కొద్దిగా ఇచ్చి మంచి food ఇస్తే అంత ఫ్రీగా ఉంటుంది. సో అందుకని ఇంక నుంచి మంచిగా కేర్ తీసుకుంటున్నా. ఇక్కడ అవిసె గింజలను అయితే జెల్ తీసి తలకి రాద్దామని ప్రిపేర్ చేసుకున్నా. అసలు ఈ మధ్య జుట్టు అయితే చాలా ఊడిపోతుంది, ఎంతలా అంటే అంతలా అవుతుంది. అసలు సొల్యూషన్ దొరకట్లేదు నాకు జుట్టు ఊడడానికైతే. ఒక్కదాన్నే ఉన్నా కానీ ఇల్లు మొత్తం హెయిరే ఉంటుంది.
నాకు హెయిర్ ఊడిపోవడం వల్ల పెద్ద బాధ లేదు, కానీ ఇంకా ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ హెయిర్ ఉండేసరికి నాకు కొంచెం చిరాగ్గానే ఉంటుంది. ఇక్కడ మా బాబు అయితే వారి మ్యాంగోని వారు ఎంజాయ్ చేస్తున్నారు. అయినా ఎంత తెలివి చూడండి, వీడియో తీస్తున్నామంటే ఈ మధ్య పిల్లలు బాగున్నా బాగాలేకపోయినా సూపర్ ఉంది అని చెప్పడం బాగా నేర్చుకున్నారు. పర్లేదు నిజం చెప్పు అన్నా కానీ వాళ్ళు చెప్పట్లేదు, బాగుంది బాగుందనే చెప్తున్నారు. వారి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, అది ఎంత బాగుందో అర్థమవుతుంది. పైకి మాత్రం బాగుంది సూపర్ ఉంది అని అయితే చెప్పేస్తున్నారు అన్నమాట. బాగా నేర్చుకున్నారు, వాళ్ళకి కూడా బాగా అలవాటైంది. ఇక్కడైతే ఇంకా మైసూర్ బోండా వేద్దామని ప్రిపేర్ చేశా. దీన్నైతే మా బాబు గులాబ్ జామున్ బోండా అని చెప్తారు. వారికి ఎందుకు అది గులాబ్ జామున్ స్మెల్ వస్తుందంట. సర్లే ఇంక వారికి ఏదో ఒకటి అని చెప్పి ప్రిపేర్ చేసి అయితే ఇచ్చాను. ఇది కూడా ఈజీ ప్రాసెసే. అప్పటికప్పుడు ఎప్పుడైనా ఇలా బోండా వేసుకొని తినాలనిపిస్తే మైసూర్ బోండా చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కువ అయితే చేయనులేండి నేను, డీప్ ఫ్రై ఐటమ్స్ చాలా తక్కువ అన్నమాట. ఎందుకంటే ఆయిల్ అంతా వేస్ట్ అవుతుందని నాకు కొంచెం బాధ. సో ఒకసారి యూజ్ చేసిన ఆయిల్ అయితే మళ్ళీ మళ్ళీ నేను ఎక్కువ వాడను, చాలా వరకు చూసి వాడుకుంటాను. ఆయిల్ని రీయూజ్ చేయడం చాలా తక్కువే. సో ఈ మధ్య ఎందుకో బయటకు వెళ్ళినా పెద్దగా ఏది తినబుద్ధి కావట్లేదు, ఎందుకో తెలియదు. ప్రతిదాన్ని చూసినా ఎలా చేస్తారో ఏమో అనే డౌట్ ఒకటి వచ్చేస్తుంది. ఇంకా చట్నీ కోసం వేరుశనగ పప్పులు అవన్నీ ఎంచుతుంటే వీరి పనిలో వీరు ఉన్నారు. మొత్తానికి ఆ విధంగా అయితే మైసూర్ బోండా అయితే వేసేసాను. ఇంకా లాస్ట్లో మీ అందరికీ ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నా, నేను చెప్పింది కరెక్టేనా? దేనికైనా ఎడిక్ట్ అవ్వకూడదని చెప్పా కదా, మీలో ఎంతమంది అలా అనుకుంటున్నారు ఈ మధ్య? అంటే చాలామంది చాలా రిలేషన్స్కి ఎడిక్ట్ అయిపోతున్నారు. అసలు దేనికి ఎడిక్ట్ అవ్వద్దు, ఎందుకు ఎడిక్ట్ అవ్వాలి? అసలు మనకి దగ్గర మనకి ఆ స్టామినా ఉంది, ఎడిక్ట్ అవ్వకుండా ఉండగలిగే స్టామినా ఉన్నప్పుడు మనం ఎడిక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. ప్రతి ఒక్కళ్ళకు ఉందండి, కానీ దాన్ని మనం గట్టిగా అనుకొని చేయడంలోనే ఉంది. మనసులో గట్టిగా అనుకుంటే మనం దేన్నైనా సాధించగలం అనేది నా ఫీలింగ్. సో మీరు కూడా అలాగే ఉంటారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏదైనా పాజిటివ్గా తీసుకోవడం, ఏదైనా నేర్చుకున్నది ఇంకా లైఫ్ లీడ్ చేసే కొద్దీ నేర్చుకుంటాం అంతే కదా. అంతకుముందు నేను వేరు, ఇప్పుడు వేరు. అంతకుముందు అన్నీ ఆలోచించేదాన్ని, కోపం వస్తే కోపం చూపించటం అన్నీ అలా. ఇప్పుడు అలా లేదు, అన్నీ పాజిటివ్గా తీసుకోవడం అలవాటు చేసుకున్నా. దానివల్ల నాకు ప్రశాంతత ఉంది. వాళ్ళని ఏదో అనుకోవడం కాదు, ఆపోజిట్ పర్సన్స్ని నాకు ప్రశాంతత ఉందన్నమాట. సో అదండి వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వ్లాగ్ అయితే ఇంకా మంచిది పెడదామని అయితే అనుకుంటున్నాను. అప్పటి వరకు మీరైతే ఒక వీడియోకి లైక్ చేసి కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ మరీ అడుగుతున్నానని అయితే అస్సలు అనుకోవద్దు. బోండా అయితే చాలా బాగా వచ్చింది. సో ఈసారి ఎప్పుడైనా మీకు కూడా పంపిస్తాలేండి వీడియో చూసిన వాళ్ళందరికీ.
Thanks for watching. Bye.
అబ్బే.
అయ్యయ్యో, బాయ్ చెప్పేశానా? వీడియో ఇంకా ఉన్నట్టుంది. సర్లేండి, ఏముంది ఏం లేదు. ఇంకా బోండానైతే వేసుకొని తినేసాము. మా బాబుకైతే ఇలా పీసెస్ చేసి ఇచ్చేస్తాను, నువ్వే తినేయని. టిఫిన్స్ వరకు అయితే వారికి తినడం అలవాటు చేసేసాను. అంతేలేండి, అంతకు మించి ఏం లేదు. ఇంట్లో మామూలుగా ఇలాగే ఉంటుంది కదా, అంతకు మించి ఏముంటుంది.
తీసుకెత్తు.
సరే అండి, బాయ్.